నమస్తే, welcome to our channel. నేను మినగేష్. ఏరు దాటేంత వరకు ఏటి మల్లన్న, ఏరు దాటాక బోడి మల్లన్న అనే ఒక సామెత తెలుగు రాష్ట్రాల్లో చాలా ఫేమస్. అనేక సందర్భాల్లో అనేక మంది ఈ సామెతను ఉటంకిస్తూ మాట్లాడుతూ ఉంటారు. సో నిన్న జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ సభలో ఎమ్మెల్సీ అంటే ఇంకా ప్రమాణ స్వీకారం చేయలేదు కానీ ఏకగ్రీవంగా గెలిచినట్లు అనౌన్స్ చేశారు ఎన్నికల సంఘం. nagababu గారు స్థానికంగా మాజీ ఎమ్మెల్యే వర్మను ఉద్దేశించి పరోక్షంగా చేసిన కామెంట్లు ఈ సామెతను ఖచ్చితంగా గుర్తు తెస్తున్నాయి. ఎన్నికల ముందు pavankalyan గారు పిఠాపురంలో నామినేషన్ వేయడానికి ముందు నుంచే nagababu గారు, pavankalyan గారు, ఆ తర్వాత జనసేన పార్టీ నాయకులు pitapuramvarma దగ్గరికి వెళ్ళి ఏం మాట్లాడారు? మా తమ్ముణ్ణి నీ చేతిలో పెడుతున్నాను, గెలిపించాల్సిన బాధ్యత నీదే అని nagababu గారు పిఠాపురం మాజీ శాసనసభ్యులు వర్మ గారికి వాళ్ళ తమ్ముణ్ణి అప్పగించారు. గెలిచాక కూడా pavankalyan గారు స్వయంగా చాలాసార్లు చెప్పారు, వర్మ గారు నా విజయానికి ఎంతో కృషి చేశారు, నేను ఈరోజు గెలిచానంటే వర్మ గారి కృషి, వర్మ గారి పనితీరు కూడా కారణమని pavankalyan గారే చాలాసార్లు స్పష్టంగా చెప్పారు. సో ఇప్పుడు ఏదో మన ఎమ్మెల్సీ ఎన్నికల్లో వర్మ గారికి ఎమ్మెల్సీ కాకుండా pavankalyan గారు అక్కడ ఇంకొక పవర్ పాయింట్ తయారవుతుంది, నాకు ఇబ్బంది వస్తుందనే ఒక ఉద్దేశంతో వర్మ ఎమ్మెల్సీ కాకుండా అడ్డుకున్నారు అని చెప్పేసి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో వర్మ గారు కూడా ఏదో కార్యకర్తల సమావేశం పెట్టి chandrababunaidu గారిని తిట్టినట్లు కాకుండా పొగిడినట్లు కాకుండా, pavankalyan గారిని తిట్టినట్లు కాకుండా పొగిడినట్లు కాకుండా ఏదో కాస్త అటు ఇటుగా మాట్లాడారు. అయితే వర్మ మద్దతుదారులు మాత్రం pavankalyan గారి మీద, chandrababunaidu గారి మీద తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఈ నేపథ్యంలో నిన్న జరిగిన జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ సభలో ఆ వేదిక మీద నుంచి అస్సలు అసందర్భంగా nagababu గారు పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ గారిని దెప్పి పొడుస్తూ ఆ తర్వాత ఇండైరెక్ట్గా కామెంట్లు చేశారు. పిఠాపురం జనసేన అడ్డా, పిఠాపురంలో pavankalyan గారి గెలుపు ఆయన ఇక్కడ పోటీ చేయాలనుకున్నప్పుడే ఖాయమైంది, ఆయన్ను ఎవరూ గెలిపించలేదు, ఆయన్ను గెలిపించడానికి మేము ఏదో పని చేసామనుకుంటే అది మూర్ఖత్వమే, మేము ఊరికి పని చేయాలి కాబట్టి మాకు బాధ్యతలు అప్పగించాడు pavankalyan గారు అని చెప్పడం ద్వారా పిఠాపురంలో జనసేన అధినేత pavankalyan గారి విజయం వెనుక మాజీ ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ నాయకుడు వర్మ పనితీరు కానీ ఆయన శక్తి కానీ ఏమీ పనిచేయలేదు, ఆయన ఉన్నా లేకున్నా కూడా pavankalyan బ్రహ్మాండంగా గెలిచేవారని చెప్పి చెప్పడం ద్వారా సో వర్మ గారు మీరు మాకు అవసరం లేదు, మీ వల్ల pavankalyan గారు గెలవలేదు, సో రాబోయే రోజుల్లో కూడా మీతో మాకు పని లేదు అని ఇండికేషన్స్ పంపించినట్లుగా అయ్యింది. మొత్తం మీద nagababu గారు మాట్లాడిన ఈ రెండు వ్యాఖ్యలు లోకల్గా పిఠాపురంలో జనసేన తెలుగుదేశం పార్టీల మధ్య ఇప్పటికే ఉన్న గ్యాప్ను మరింత పెంచినట్లు అయ్యింది. వర్మ గారు ఏదో కూటమి ప్రభుత్వంలో ఉన్నారు, pavankalyan గారు ప్రభుత్వంలో కీలక రోల్ ప్లే చేస్తున్నారు, chandrababunaidu గారితో కూడా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. కానీ వర్మ గారు nagababu గారిని డైరెక్ట్గా కౌంటర్ చేసి మాట్లాడకపోయినప్పటికీ కూడా వాళ్ళ మద్దతుదారుల వద్ద nagababu గారి వ్యాఖ్యల పట్ల తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. రాబోయే రోజుల్లో అంటే వచ్చే ఎన్నికల నాటికి pavankalyan గారు ఇక్కడే పోటీ చేస్తే నిజంగా నా ప్రమేయం లేకుండా, నేను సహకారం అందించకుండా ఏ రకంగా గెలుస్తారో చూద్దాము, రాబోయే ఈ 4 సంవత్సరాల అసలు నియోజకవర్గంలో జనసేన పార్టీ ఏ రకంగా ఎదుగుతుందో చూద్దామని కూడా ఆయన కంకణం కట్టుకున్నట్లు, తన మద్దతుదారుల వద్ద గట్టిగా చెప్పి బాధపడుతున్నట్లు కూడా తెలుస్తూ ఉంది. మొత్తం మీద nagababu గారు ప్రశాంతంగా ఉన్న పిఠాపురం కూటమిలో ఆజ్యం పోసి అగ్నిని వెలిగించారు అనేది మాత్రం 100కి 100% వాస్తవం.